ఓం సాయిరామ్. ఈసారి నవరాత్రుల్ని 10 రోజులు కాకుండా 11 రోజులు ఎందుకు చేసుకుంటున్నారు? ఈ విజయదశమికున్న ప్రత్యేకత ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దసరా హిందువుల ముఖ్యమైన పండుగ. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు 9 రోజులు దేవీ నవరాత్రులు, 10వ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి, శరద్ నవరాత్రి అని అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది. కొందరు ఈ పండుగకు మొదటి 3 రోజులు పార్వతీదేవికి, తర్వాతి 3 రోజులు లక్ష్మీదేవికి, తరువాత 3 రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా శాక్తికేయులు దీనిని ఆచరిస్తారు. బొమ్మల కొలువు పెట్టడం ఒక ఆనవాయితీ. ఆలయాలలో అమ్మవారికి ఒక్కో రోజు ఒక్కో అలంకారం చేస్తారు. 10వ రోజు పార్వేట ఉంట దసరా పండుగ విజయదశమి నాడు జరుపుకోవడం జరుగుతుంది. తెలుగువారు దసరాని 10 రోజులు జరుపుకుంటారు. ముందు నవరాత్రులు, దుర్గా పూజ ఉంటుంది. తెలంగాణలో ఈ 9 రోజులు అమావాస్య నుంచి నవమి వరకు బతుకమ్మ ఆడుతారు. తెలంగాణ పల్లెల్లో ప్రతి అమావాస్యకి స్త్రీలు పట్టు పీతాంబరాలు ధరించడం ఆనవాయితీ. విజయదశమి రోజున చరిత్ర ప్రకారం రాముడు రావణునిపై గెలిచిన సందర్భమే కాక పాండవులు వనవాసం వెళుతూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజు. ఈ సందర్భమున రావణవధ, జమ్మి ఆకుల పూజ చేయడం రివాజు. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో 9 రాత్రులు యుద్ధం చేసి అతనిని వధించి జయాన్ని పొందిన సందర్భమున 10వ రోజు ప్రజలంతా సంతోషముతో పండగ జరుపుకున్నారు. అదే విజయదశమి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. 2025 సంవత్సరంలో దసరా సెప్టెంబర్ 22వ తేదీన ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీన విజయదశమితో ముగుస్తుంది. మొత్తం 10 రోజులు ఈ పండుగ ఉత్సవాలు జరుగుతాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం ఆశ్వయుజ మాసంలో వచ్చే ఆశ్వయుజ శుక్ల దశమి రోజున దసరాను జరుపుకుంటారు. ఇది నవరాత్రుల ముగింపును సూచిస్తుంది.
ఈ సంవత్సరం నవరాత్రులు 11 రోజులు రావడం వెనుక కారణం దుర్గాదేవి 9 అవతారాలను పూజించడంతో పాటు దసరాకు ముందు రోజు వచ్చే అష్టమి తిథి 2 రోజులు రావడం. దీనివల్ల నవరాత్రి పండుగ 9 రోజులకు బదులుగా 10 రోజులు జరుగుతుంది. చివరి రోజు విజయదశమిని కూడా కలిపి మొత్తం 11 రోజులు అవుతాయి. హిందూ క్యాలెండర్లో కొన్ని ప్రత్యేక తిథులు ఒకే రోజులో 2 సార్లు రావడం జరుగుతుంది. ఈసారి అష్టమి తిథి 2 రోజులు రావడంతో నవరాత్రుల వ్యవధి పెరుగుతుంది. నవరాత్రిలో దుర్గాదేవి 9 రూపాలను పూజిస్తారు. ఈ అదనపు రోజు వల్ల అమ్మవారు 11 రకాల అవతారాలలో భక్తులకు దర్శనమిస్తారని పండితులు చెబుతున్నారు. సాధారణంగా నవరాత్రులు 9 రోజులు ఉంటాయి. కానీ తిథుల విస్తరణ వలన పండుగ 10 రోజుల పాటు కొనసాగి ఆ తర్వాత వచ్చే విజయదశమితో కలిపి మొత్తం 11 రోజులు అవుతుంది. ఈ విధంగా ఒక తిథి 2 రోజులు రావడం వల్ల ఈ సంవత్సరం నవరాత్రులు 11 రోజులు జరుపుకుంటారు. రాక్షస సంహారానికి ప్రతీక ఈ దసరా పండుగ. చెడుపై ఎట్టి పరిస్థితుల్లోనూ మంచి గెలిచే తీరుతుందన్న సందేశాన్ని తెలిపేదే ఈ విజయదశమి. అయితే దసరా లేదా విజయదశమి విశిష్టతను తెలియజేసే అనేక పురాణ గాథలు మనకున్నాయి. అందులో అత్యంత ప్రధానమైనది మహిషాసుర వధ. ఈ కథ ఏమిటంటే, పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు బ్రహ్మదేవుడి గురించి చాలా ఏళ్ల పాటు కఠోరమైన తపస్సు చేశాడు. తర్వాత ఏ పురుషుడి చేతిలో కూడా ప్రాణం పోకూడదనే వరం కోరుకున్నాడు. ఆ వరగర్వంతో దేవతలను, మనుషులను హింసించడం ప్రారంభిస్తాడు మహిషాసురుడు. అప్పుడు దేవతలంతా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ఆ మహిషాసురుడి చెర నుంచి రక్షించాలని వేడుకుంటారు. అప్పుడు వరమిచ్చిన బ్రహ్మదేవుడే విరుగుడు కూడా చెబుతాడు. దుర్మార్గంగా వ్యవహరిస్తున్న ఆ మహిషాసురుణ్ణి చంపే శక్తిని సృష్టిద్దామని నిర్ణయిస్తారు. దేవతలందరి శక్తిని ఒక దగ్గరికి చేర్చి స్త్రీ రూపంలో మహిషాసురమర్దిని సృష్టించారు. ఆ అమ్మవారు 9 రోజులు మహిషాసురుడితో యుద్ధం చేసి అందరినీ కాపాడుతుంది. ఆ విధంగా అప్పటి నుంచి మహిషాసురుణ్ణి సంహరించిన విజయానికి ప్రతీకగా విజయదశమి ప్రసిద్ధి చెందింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. విజయదశమి రోజే శ్రీరాముడు లంకాధిపతి అయిన రావణుణ్ణి జయించాడనే మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. శ్రీరాముడు లంకాధిపతి రావణాసురుడి మధ్య యుద్ధం జరిగినప్పుడు విభీషణుడి ఆదేశం మేరకు శ్రీరాముడు రావణుడి నాభిలో బాణం వేయగా స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడు అతని నాభి నుంచి అమృతం వెలువడుతుంది. ఆ తరువాత శరత్ పూర్ణిమ రోజున లంకాధిపతి రావణుడు శ్రీరాముని పేరు తలుచుకుంటూ ప్రాణాలు విడిచిపెట్టాడట. ఆ నమ్మకాన్ని నమ్ముతూ రావణుణ్ణి వధించి దహనం చేసే ఆచారం దసరా రోజున ఇప్పటికీ కొనసాగుతుంది.
శారదీయ నవరాత్రి పండుగ ప్రతి ఏడాది ఆశ్వేజ మాసం శుక్లపక్షంలోని ప్రతిపాద తిథి రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఇది వృద్ధి చెందుతున్న చంద్రునికి చిహ్నంగా పరిగణిస్తారు. ఈ విశిష్టమైన సమయం సానుకూలతకు, శక్తి అభివృద్ధికి కారణంగా భావిస్తారు. ఈ శారదీయ నవరాత్రుల్లో భాగంగా ఉపవాసం, ధ్యానం, దుర్గాదేవిని పూజించడం వంటి వాటి ద్వారా భక్తులు తమలోని అంతర్గత శక్తిని మేల్కొలిపి జీవితాల్లో సానుకూల మార్పులను తీసుకురావచ్చనేది నమ్మకం. ఇటువంటి మరెన్నో ధర్మ సందేహాలు, ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.